గానం బాలునికి స్తుతి గానం, పరమాత్మునికి స్తోత్రం, వరపుత్రునికి స్తోత్రం, జనతైకునికి స్తోత్రం. గానం బాలునికి స్తుతి గానం, పరమాత్మునికి స్తోత్రం, వరపుత్రునికి స్తోత్రం, జనతైకునికి స్తోత్రం. లాలి లాలి జో లాలి లాలి, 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 లాలి లాలి జో లాలి లాలి.
మరణాత. పరిశుద్ధ గ్రంథం నుండి వాక్యం చదువుకుందాము. అపోస్తులైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడవ వచనం. కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించును గాక. ఆమేన్. ప్రభువా, నీకు వందనములు, స్తుతులు, కృతజ్ఞతలు తండ్రి. గతించిన కాలమంతా మా మీద నుంచి క్షేమముగాను సుఖముగాను గతింపచేసిన తండ్రి, స్తుతులు, కృతజ్ఞతలు. ఎన్నో కష్టాలు, నష్టాలు, ఉపద్రవాలు వచ్చినప్పటికీ కూడా, శరీర బలహీనతలు వచ్చినప్పటికీ కూడా ఎన్నో రకాలైన ఇరుకులు ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా మమ్మను సజీవ లెక్కల్లో ఉంచి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలోనికి ప్రవేశపెట్టిన మీ కృపను బట్టి స్తుతులు కృతజ్ఞతలు నాయన. మా గొప్పను బట్టి కాదు, మా స్థితిని బట్టి కాదు, కేవలము నీ ఉచితమైన కృపను బట్టి మరొకసారి ఇంకో సంవత్సరం మాకు బహుమతిగా వరంగా ఫలంగా ఇచ్చావు తండ్రి, స్తోత్రములు నాయన. మీరిచ్చినటువంటి దయా కిరీటము సంవత్సరాది వరకు సంవత్సరాంతం వరకు దయాకర కిరీటము ప్రసాదించినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. ఇప్పుడు వాక్యము చదవబడి ఉన్నది, వాక్యం నుండి వర్తమానం అవసరం ఉన్నది కనుక మీరే మాతో మాట్లాడమని, వినుబుద్ధిని గ్రహించే శక్తిని ప్రసాదించమని అడుగుతున్నాము తండ్రి. నీ ముఖ కాంతి ప్రతి స్థలము మీద, భూమి మీదను పరలోకములోను ఉన్నటువంటి ఆ యొక్క కాంతి భూమి మీదనున్న మా మీదకని, నీకు ఇష్టలేని భూ మనుషులకు భూమి మీద సమాధానం అన్నారు కనుక ప్రతి ఒక్క బిడ్డకు కూడా ఈ ముఖ కాంతి ప్రకాశింప చేయమని, నీ ముఖ కాంతి వల్ల మా రహస్య పాపములు, బహిరంగ పాపములు అవన్నీ కూడా మటుమాయము చేసి నీ ముఖ కాంతి వల్ల మేము ప్రకాశించినట్లుగా లోకమందు వెలుగయ్యుండుడని సెలవిచ్చిన మీ మాటను బట్టి వెలుగుగా జీవించు కృప దయచేసి మీరు మహిమ పొందమని, దీన ప్రార్థన దయతో అంగీకరించమని, వాక్యం నుండి వర్తమానం మీరే మాకు అందించమని వాక్య వర్తమానికుడైన యేసునామమున అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్. గతించేను కాలమంత తండ్రి మహిమలో, గతించేను తన ప్రేమ సాగరములో, గతించేను కాలమంత తండ్రి మహిమలో, గతించేను తన ప్రేమ సాగరములో. మా ప్రభో మా హృదిన్ చేర స్వాగతమిదియే, తండ్రి చేకొనుము మా వందనములివే. స్తుతులు స్తోత్రములు మహిమయు నీకే, నూతనానందం కల్గెను నేడే, నూతన వత్సరాన కూడి పాడే నేడే. ఆ ఆ ఆ ఆ దేవుని నామమున స్తోత్రం. మీ అందరికీ నా మరణాత. చదవనటువంటి వాక్యము క్రొత్త నిబంధనలో ఉండేటటువంటి గొప్ప మాటల కంటే, గొప్ప వాక్యం కంటే, గొప్ప వచనం కంటే విలువైనది, కావలసినది, అవసరమైనది. ఎందుకంటే మన బ్రతుకాలం అంతా కూడా నూతనముగా ఉండాలని దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. పౌలు గారి మాటను రాసిపెట్టి ఉంచారు. కాగా అంటే ఇన్ని మాటలు చెప్తూ ఉన్నాము, మేలు మార్గం ఏదో జీవ మార్గం ఏదో తెలియచేస్తూ ఉన్నాము. కనుక, కాగా అంటే కనుక, అందుచేత అని, ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి. నిజమే, అంత క్రితం వరకు కూడా జీవించే జీవితం ఒక ఎత్తు, క్రీస్తు ప్రభులోనికి నమ్మి బాప్తిసం పొంది రక్షణ పొంది దేవుని యొక్క సహవాసం చేస్తూ బ్రతుకుతూ బ్రతుకుతూ ఉండేటటువంటి వారి యొక్క జీవితంలో పాతవి గతించను, క్రొత్తవాయను, సమస్తము క్రొత్తవాయను. కనుక బ్రతుకంతా కూడా క్రొత్త జీవితమే. సీతాకోక చిలుక జీవితము తన యొక్క పాత జీవితం చూసినట్లయితే గనక మనకు అర్థమవుతుంది. ఈ ఉదాహరణ ప్రతి ఒక్కరికి కూడా తెలుసును. మరి గొంగళ పురుగు జీవితముగా ఉన్నంతసేపు కూడా అసహ్యకరమైనటువంటి జీవితము. ఇంట్లో వాళ్ళకి అసహ్యమే, వీధిలో వాళ్ళకి అసహ్యమే, సంఘంలో ఉన్న వారికి అసహ్యమే. గొంగళ పురుగు చూసేసరికి అసహ్యం వేస్తూ ఉంటుంది. దాన్ని ఎవరో కూడా ఇష్టపడరు. దాన్ని ఒకవేళ తెలిసి తెలియక దాన్ని ముట్టుకున్నట్లయితే కనుక శరీరం అంతా కూడా దద్దుర్లు దద్దుర్లు దురదతో నింపబడుతూ ఉంటుంది. అది చూసి తెలిసి ఎవరో కూడా గొంగళ పురుగుల దగ్గరికి చేరనివ్వరు, దాన్ని చూసి ఆనందపడరు. అందుకే పాత జీవితం అంతా కూడా చూసే ప్రతి వారికి కూడా అసహ్యం వేస్తుంది. వీడు ఒక మనిషేనా, వీడిది ఒక జీవితమేనా అనేటటువంటి మాటలతో విసిగిస్తూ ఉంటారు. ఎందుకంటే అటు ఆ జీవితం అటువంటిది గనక, ఎవరికి ఆనందకరం కాదు గనక. అందుకే ఈ సీతాకోక చిలుక గూడు కట్టుకునేటటువంటి ఒక వ్యవస్థ ఉన్నది. ఆ వ్యవస్థలో గూడు కట్టుకుని ఇంచుమించు రెండు మూడు నెలలు అది అందులో ఉంటుంది, గూడులో బయటికి రాదు. ఈలోపు అది తయారయ్యేటటువంటి విషయం ఏంటంటే ఒక చిలుక ఆకారంలో నుంచి బయటకు వస్తుంది. గోడల మీద మనం అప్పుడప్పుడు చూస్తూనే ఉంటాం, గొంగళ పురుగు పాకిన ప్రతి చోట్ల కూడా అది మరి ఒక గూడులాగా ఉంటుంది, స్వరంగంలాగా ఉంటుంది. అది మనం చూసినట్లయితే కనుక అది సీతాకోక చిలుక యొక్క ఆ పొట్ట ఆకారము.
ఆ గొంగళి పురుగు యొక్క పొట్ట ఆకారము. అది గూడు కట్టుకున్న తర్వాత గట్టి పడిపోయి అది బయటికి రాదు కనుక గట్టి పడిపోయి దానిలో నుంచి రెక్కలు వస్తాయి. ఆ రెక్కలకి రంగులు వస్తాయి, అందం వస్తుంది. అది గూడు కట్టుకున్న తర్వాత జరిగేటటువంటి ప్రక్రియ. ఈ గూడు కట్టుకున్న తర్వాత అది బయటికి ఒక చిలకాకారంలో బయటకు వస్తుంది. చిలకాకారంలో బయటకు వచ్చిందంటే దాని అర్థం ఏంటి? దానికి రెక్కలు వచ్చాయని అర్థం. అంతక్రితం వరకు కూడా కింద చెట్ల మీద పాకేటటువంటి పురుగు ఇప్పుడు అది రెక్కలు కలిగి ఎగిరేటటువంటి స్థితి కలిగించుకుంటూ ఉంది. ఎందుచేతంటే అది నిద్రించింది కొంతకాలము, నిద్రావస్థ, ఆ ప్యూప వ్యవస్థ అన్నారు దాన్ని. ఆ వ్యవస్థలో అది గూడు కట్టుకుని ఉన్నంతసేపు కూడా అది దానిలో ఉన్నటువంటి శరీరంలో ద్రవము గట్టిపడి ఒక జీవిగా ఏర్పాటవుతుంది. ఆ జీవి అంటే పక్షి రూపంలో. పక్షి ఎప్పుడు కూడా కింద ఉన్నప్పటికీ కూడా దాని యొక్క ప్రయాణం ఎప్పుడు కూడా పైకే ఎగురుతూనే ఉండాలి. ఈ చోటు నుంచి వేరే చోటికి, వేరే చోటు నుంచి ఇంకో చోటికి వెళ్ళేటటువంటి పరిస్థితి. కనుక గూడు కట్టుకున్నటువంటి ఆ గొంగళ పురుగు యొక్క రూపము ఎంత చక్కని ఆనందకరమైనటువంటి ఏ రంగులు రంగులు చీరలు కట్టుకున్నటువంటి ఒక స్త్రీ వలె తయారవుతుంది. దాని అందాన్ని చూడాలని ప్రతి వారు కూడా అనుకుంటారు. ఇప్పుడు అసహ్యకరమైనటువంటి జీవితం అంతా కూడా ఆహ్లాదకరంగా మారిపోయింది, ఆనందకరంగా మారిపోయింది, అందరూ కూడా ఇష్టపడేటటువంటి జీవితంగా మారిపోయింది. అలాగా ప్రపంచంలో యేసు ప్రభు యొక్క దర్శనం చూసిన తర్వాత, యేసు ప్రభు యొక్క ప్రత్యక్షత చూసిన తర్వాత మార్పు చెంది ఇంకా మరలా వారు లోకం వైపు చూడకుండా దేవుని వైపే చూస్తూ ఈ సీతాకోకచిలుక ఎంత అందంగా ఆహ్వానించేటటువంటి పరిస్థితిలో ఉంటుందో అందరికీ కూడా చూడటానికి చూడదగ్గని దగినటువంటి ఒక పక్షి వలె ఉంటుందని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. కనుక దేవుని యొక్క మహాకృపను బట్టి పాత జీవితం గతించిపోయింది, ఇవిగో సమస్తము నూతనమైపోయాయి, క్రొత్తవాయెను అని. కనుక మా రక్షించబడినటువంటి ప్రతి విశ్వాస యొక్క జీవితంలో కూడా రక్షణ కలిగిన కలిగినటువంటి రక్షణ కొరకు ఏర్పాటు చేయబడేటువంటి పరిస్థితుల్లోనే ఆ బిడ్డలు జీవిస్తూ ఉంటారని మనం తెలుసుకుంటూ ఉన్నాము. కనుక రక్షించబడినటువంటి విషయము ఇప్పుడు దేవుడు మనకు తెలియజేసే వ్యక్తి ఏంటంటే, క్రీస్తునందు ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా నూతన సృష్టి, నూతన సృష్టి, నూతన కార్యములు, నూతన కళలు, నూతన దర్శనములు. వారు పడుకుని లేచినా ప్రార్థన చేసుకుని వచ్చినా ఏదో ఒక దర్శనం, ఏదో ఒక ప్రత్యక్షత కలిగించుకుంటూ ఉంటారు. అనేక మందికి ఆ విషయాలు తెలియచేస్తూ ఉంటారు. దేవుడు ఆ బిడ్డకి ఏ విధంగా తోడయ్యుండి ఆ యొక్క దర్శనాలు చూపిస్తూ ఉన్నారు. జరగబోయే విషయాలు, జరుగుతున్నటువంటి విషయాలు మరి ప్రతి స్థలంలోనూ కూడా ఈ కన్ను వెళుతుంది కనుక ప్రార్థనని కన్ను వెళుతుంది. ఆత్మ అనేటటువంటి యొక్క అంతరాత్మ ప్రతి చోట్లోనూ కూడా వెళుతూ ఉంటుంది. అక్కడ దేవుని యొక్క కార్యక్రమాలు చూసి వివరించేటటువంటి శక్తి ఈ యొక్క వ్యక్తికి కలుగుతుంది. సమస్తము నూతనమే, సమస్తము నూతనమే. కనుక పాత స్వభావం ఏమైపోయిందంటే మరణించి వేసింది. ఇంకా అది లేదు, ఇంకా పైకి వచ్చేటటువంటి ప్రసక్తి లేదు దానికి. నూతన స్వభావము కనుక పాప స్వభావం పోయింది, నూతన స్వభావము జన్మిస్తూ ఉంది. ఈ నూతన స్వభావంతో ఉన్నటువంటి బిడ్డలే అనేక మంది సాక్ష్యాలు చెప్తూ ఉన్నారు. మహాసభల్లో, చర్చిల్లో, అలాగే యూట్యూబ్లో, మరి టీవీ ఛానల్స్లో అనేక మంది బిడ్డలు దర్శ సాక్ష్యాలు చెప్తూ ఉన్నారు. ఈ సాక్ష్యాలు చెప్తూ ఉండేటువంటి బిడ్డల యొక్క సాక్ష్యం వింటూ ఉంటే ఎంత ఆనందం వేస్తూ ఉందో. కనుక అంధకారములో పడి ఉన్నటువంటి వారికి వెలుగునివ్వడానికి దేవుడు ఈ లోకానికి వచ్చి ఉన్నారు. కనుక ఈ లోక సువార్తలు మనం చూసినట్లయితే కనుక మరి గొప్ప వెలుగు ప్రజలు చూశారని, యేసు ప్రభు ఎప్పుడైతే పుట్టారో లోకానికి వెలుగు కలిగింది. అంతవరకు వెలుగు లేదా అంటే ఉంది. దేవుడు సృష్టించినటువంటి సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాదులు వీరిని బట్టి వచ్చేటువంటి వెలుగు వెలుగు ఉన్నది. అరుణోదయము అన్నారు. సూర్యుడు ఉదయించానికంటే ముందు ఒక రెండు గంటల ముందు వెలుగు వస్తుంది, దాన్నే అరుణోదయం అన్నారు. ఈ అరుణోదయం అంటే సూర్యుడు వచ్చే ముందు వచ్చేటువంటి వెలుగు, ఎండ కాదు, సూర్యుడు వెలుగు లాంటిది కాదు, చల్లగా తెల్లగా ఆహ్లాదకరంగా ఉంటుంది. కనుక ఇప్పుడు యేసు ప్రభుని ఎప్పుడైతే మన హృదయంలోనికి ఆహ్వానించి రక్షణ కార్యం జరిగించుకున్నామో అప్పటి నుంచి కూడా ఈ యొక్క ఈ జీవితం అంతా కూడా ప్రభు కొరకే జీవించాలనేటటువంటి తత్వం మనకి కలుగుతూ ఉంది. అదే ప్రతి క్రైస్తవ విశ్వాసకు ఉండేటటువంటి ఒక వెలుగు అయి ఉన్నది. ఈ వెలుగును మరి కొంచెం కింద మంచం కింద పెట్టే వెలుగు కాదు ఇది. ఇంట నుండి వారందరికీ వెలుగివ్వడానికి దీపస్తంభం మీద పెట్టబడినటువంటి దీపము. అలాగే కొండ మీద నుండి పట్టణం మరుగై ఉండనేరదన్నారు. కొండ మీద పట్టణం ఉంటే గనక తలెత్తి చూడవలసినటువంటి పరిస్థితి, చూడండి అని ఎవరో చెప్పవలసినటువంటి పరిస్థితి లేదు. కొండ, ఆ కొండ అంటేనే ఎత్తుగా ఉంటుంది. కొండ మీదే ఒక మరి ఒక పట్టణం ఉంది. ఆ పట్టణాన్ని చూడటానికి అందరూ కూడా వెళుతూ ఉంటారు. అది ఇంచుమించు ఆ కొండ దిగువలో ఉన్నప్పటికీ కూడా అది మనకు కనిపిస్తూనే ఉంటుంది. అది ఎవరో కూడా చూడండి అక్కడ పట్టణం ఉందని అనక్కర్లేదు, మన కంటికి అదే కనిపిస్తుంది. కనుక ఎత్తైనటువంటి ప్రదేశాల గురించి ఈ వెలిగించబడినటువంటి ఈ దీపము కింద ఉండదు. ఇది ఎప్పటికీ కూడా పైకి వెళ్ళేటటువంటి స్వభావం కలిగినటువంటి దీపము. పక్షిరాజులే యవ్వనము కలిగి మరి పరుగెత్తుదురు, అలేక పరుగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు అనే మాట కూడా యెషయా గ్రంథం నలభై అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాము.
కనుక ఇక్కడ మనం ఆలోచన చేయవలసింది ఏంటంటే, వెలుగు మామూలు వెలుగు ఉంటుంది, లోకం ఇచ్చే వెలుగు ఉంటుంది. అది ఉదయం నుంచి సాయంకాలం వరకు ఉంటుంది. మళ్ళీ సాయంకాలం నుంచి మరి పొద్దున వరకు కూడా మరో రకమైన చంద్రుడు ఉంటే కనుక ఒక రకమైనటువంటి వెలుగు, చంద్రుడు లేకపోతే నక్షత్రాల వెలుగు. ఈ విధముగా లోకంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు. ఇప్పుడు మనం ఆలోచన చేయవలసింది ఏంటంటే నిజమైన వెలుగు. యోహాను సువార్త మరి మొదటి అధ్యాయంలో మనం చూసినట్లయితే నిజమైన వెలుగు ఉండేను అనేటువంటి మాట. అసలైనటువంటి వెలుగు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చారు. ఈ లోకానికి వచ్చి ఏ విధమైనటువంటి వెలుగు చూపించాలో ఆ వెలుగు యొక్క లక్షణాలన్నీ కూడా ఆయన కలిగి ఉన్నారు కాబట్టి అది చూపించారు. మనం చూస్తూనే ఉన్నాము, నమ్ముతూనే ఉన్నాం. ఎవరైతే నమ్మి బాప్తిసం పొందుకున్నారో వారిలో నిత్యము నిలిచి ఉంటుంది ఆ వెలుగు, క్రీస్తు ప్రభు యొక్క వెలుగు. నమ్ముటిని వల్ల నమ్మిన వాళ్ళు సమస్తం సాధ్యమన్నారు కాబట్టి నమ్మవలసినటువంటి వారమైన నమ్మితే సొమ్ము అన్నారు దైవజనులు. కనుక నమ్మినటువంటి వారు రక్షణ భాగ్యం పొందారు, వెలుగుతూనే ఉన్నారు, వెలిగిస్తూనే ఉన్నారు. ఇంకా ఎంతోమంది కోట్లాది ప్రజలు ఇంకా దేవుణ్ణి తెలుసుకోలేదు, వింటున్నారు, తెలుసుకుంటున్నారు. కానీ వారికి ఇంకా బాప్తిసం పొంది నా తండ్రి యొక్క దేవుని బిడ్డగా నేను ఉండాలని అనేటటువంటి ఉద్దేశం వారికి కలగట్లేదు. ఒకవేళ ఉద్దేశం కలిగినప్పుడు కూడా ఎన్నో అభ్యంతరాలు, కులాన్ని బట్టి, కుటుంబాన్ని బట్టి, అనేక రకాలైనటువంటి సామాజిక పరిస్థితులను బట్టి వారు తీసుకోలేకపోతూ ఉన్నారు. అయితే రక్షణ తీసుకున్నటువంటి వారికి నరకం తప్పుతుంది, పరలోకము దొరుకుతుంది. పరలోకంలో ఏ తరగతిలో మనం ఉంటామో తెలియదు, కానీ నరకాన్ని నుంచి తప్పించుకోవడానికి మాత్రము మార్గం ఏర్పాటు చేసినటువంటి తండ్రి యొక్క ఉద్దేశాన్ని మనం గమనించుకోవలసినటువంటి వారమైన. కోడులు కూస్తూ ఉన్నాయి. కోడుల యొక్క రంగులు వేరవ్వచ్చు, ఎర్ర పుంజు ఉండొచ్చు, నల్ల పుంజు ఉండొచ్చు, ఒకవేళ తెలుపు నలుపు కలిగినటువంటి రకరకాల రంగులు కలిగినటువంటి పుంజు కావచ్చు. కానీ పుంజులు చేసే పని ఏంటంటే తెల్లారుతున్న మూడు అవుతుంది అనేసరికి ప్రజలకు ఒక మేలుకొల్పిస్తుంది. ఏమని మేలుకొల్పిస్తుంది అంటే కొక్కురోకో అని కూస్తూ ఉంది. యేసు ప్రభు వారి యొక్క ఈ సువార్త ప్రకటన చేయటానికి అనేక మిషన్లు వచ్చాయి. అనేక మిషన్లు, ఏ మిషన్ అయినా యేసుక్రీస్తు ప్రభు వారు నిజమైన లోకరక్షకుడు అని చెప్పడానికి ఈ సంస్థలన్నీ కూడా వెలువడ్డాయి. కనుక ప్రతి వారు కూడా యేసు ప్రభు నిజమైన దేవుడు, యేసు ప్రభు నిజమైన దేవుడు అని కోడి కూసినట్లుగా కూస్తూనే ఉన్నాయి. ఈ కోడి కొత్త కాలం అన్నారు. కోడి కొత్త కాలం అయిపోయింది. ఇప్పుడు అరుణోదయ కాలంలోకి వచ్చేస్తాం మనం. ఈ అరుణోదయ కాలం అంటే ఇంకా సూర్యుడు వచ్చేస్తాడు, ఇంకా ఎంతోసేపు లేదు. నీతి సూర్యుడు, నీతి సూర్యుడు రెండవసారి రారాజుగా రానయ్యనటువంటి వైనం మనకు తెలుసు. ప్రతిదినం కూడా మనం వింటూనే ఉన్నాం. కనుక నిజమైన వెలుగు, నీ నిజమైనటువంటి వెలుగు మరి అంధకారంలో కూర్చున్నప్పుడు కూడా నువ్వు నాకు వెలుగై అన్నావు ప్రభు అని మీకా గ్రంథంలో ఏడవ అధ్యాయంలో రాయబడి ఉంది. మనం అంధకారంలో మన పరిస్థితులను బట్టి, మన కుటుంబ పరిస్థితులను బట్టి, అనారోగ్య పరిస్థితులను బట్టి మనము చీకట్లో కూర్చున్నట్లుగా ఉన్నాము. అది వెలుగుగా, వెలుగు లోకంలో ఉన్నప్పుడు కూడా అది చీకటిగానే కనిపిస్తుంది మనకి. అది మనం గమనించవలసింది. కనుక అంధకారంలో కూర్చుని ఉన్నప్పటికీ కూడా నా తండ్రి యొక్క వెలుగు నాకు ఉంది, ఆ వెలుగులో నేను కూర్చున్నాను, వెలుగులో నుంచి లేస్తాను, వెలుగులో నుంచి లేచి తేజరిల్తాను అనేటటువంటి ఉద్దేశము ప్రతి విశ్వాస విశ్వాసం కూడా కలిగి ఉండాలని దేవుడు మనకు వాక్యం ద్వారా సెలవిస్తూ ఉన్నారు. కనుక యోహాను సువార్త మూడు మూడవ అధ్యాయం ఒకటో వచనంలో ఒక అధికారిని మనం చూస్తూ ఉన్నాము. యూదుల అధికారి అయిన నికోదేమును పరిసయ్యుడు ఉండెను. అతడు రాత్రి యందు ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, నీవు దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడవని మేము ఎరుగుదుము. దేవుడు అతను తోడై ఉంటేనే గాని నీవు చేసిన సూచక్రియలను ఎవడనూ చేయలేడని ఆయనతో చెప్పాను. ఎంత పొగుడుతూ ఉండేటువంటి మాటలుగా ఉన్నాయి ఇక్కడ మనం చూసినట్లయితే గనక. పొగిడేటటువంటి పరిస్థితి ఇక్కడ యేసు ప్రభు గొప్పతనాన్ని అతడు గమనించాడు గనక. అతడు ఎవరు? పరిసయ్యుడు. యేసు ప్రభు యొక్క ఒక్క మాట నోట్లోంచి వస్తే తప్పు పట్టుకుందామని, ఒక్కడుగు ముందుకు వేస్తే తప్పు పట్టుకుందామని, తప్పులు వెతుకుతూ కూర్చొని ఉండేటువంటి పరిసయ్యులు శాస్త్రుల మధ్యన ఈ నికోదేము అనేటటువంటి ఒక అధికారి పరిసయ్యుల్లో నుంచి వచ్చి అన్నాడు. వచ్చి నువ్వు చాలా గొప్పవాడవని, మంచి బోధకుడవని, అలాగా మరి అతను చెప్పినటువంటి మాటలు, అది గౌరవంతో కూడినటువంటి మాటలు, వెటకారంతో కూడినటువంటి మాటలు అయితే మనకు తెలియదు. కానీ పరిసయ్యుడు మాత్రం వచ్చి యేసు ప్రభుని ఈ విధముగా గొప్ప చేస్తూ ఉన్నాడు. దేవుడు నీకు తోడై ఉంటేనే కానీ నీవు చేస్తున్న సూచక్రియలను ఎవడునూ చేయలేడని ఆయనతో చెప్పాను. అందుకు ప్రభువారు ఏమన్నారంటే, యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే కానీ అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్తున్నాను. నేను కొత్తగా జన్మించాలయ్యా, నువ్వింకా కొత్తగా జన్మించలేదు అంటే బాప్తిసం తీసుకోవాలి. నువ్వు నా మాటలు గొప్పయని అంటున్నావు, నేను గొప్పవాడిని, నా బోధ గొప్పదని, తండ్రి చేత నుంచి పంపబడిన వాడినని నువ్వు అంటున్నావు మాట వరుసకి. కానీ అయితే నువ్వు చేయాల్సినటువంటి పని ఏంటంటే నమ్మి బాప్తిసం పొందు, అదే క్రొత్త జీవితం వస్తుంది నీకు. అంతవరకు క్రొత్త జీవితం లేదయ్యా. నువ్వు నన్ను ఎంత పొగిడినా ఏ విధంగా చెప్పినప్పటికీ కూడా నీకు గొప్పతనం రావాలంటే నా రక్షణ భాగ్యం నీకు కావాలి అని చెప్పినటువంటి మాట. అందుకే క్రొత్తగా జన్మించడము అంటే అర్థమేముందో తెలుసా? మరి పైనుంచి శక్తి వస్తుంది నీకు. ఆ పైనుంచి శక్తి రావాలంటే నువ్వు బాప్తిసం తీసుకోవాలి అనేటువంటి మాట. రోమా పత్రిక ఆరు ఎనిమిదిలో మనం చూసినట్లయితే, మనము క్రీస్తుతో కూడా చనిపోయిన యెడల మృతుల్లో నుండి లేచిన క్రీస్తు ఇకను చనిపోడనియు మరణమునకు ఇక ఆయన మీద ప్రభుత్వము లేదనియు ఎరిగి ఆయనతో కూడా జీవించుదమని నమ్ముచూ ఉన్నాము. ప్రభువును మనం నమ్ముకున్నట్లయితే కనుక ఆయన ఈ లోకంలో బో తిరిగారు, బోధించారు. ఆయన యూదుల చేత చంపబడ్డాడు. అది జరగవలసిన కార్యక్రమం. నరుల కొరకు ఒక నరుడే, దేవ నరుడే ఈ లోకానికి వచ్చి మానవ నిమిత్తం చనిపోవలసి ఉంది. అతడు రక్తం కార్చవలసి ఉంది, మరణించవలసి ఉంది, సమాధి చేయబడవలసి ఉంది, తర్వాత తిరిగి లేవవలసి ఉంది. ఈ ప్రక్రియలన్నీ కూడా జరగవలసినటువంటి విధానం ఉందని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన కనుక ఆయన నమ్ముకున్నాం కనుక ఆయనకు శ్రమ వచ్చింది, మనకు కూడా శ్రమ వస్తుంది. ఆయన చనిపోయారు, మనం ఎప్పటికైనా చనిపోతాము. ఆయన తిరిగి లేచారు, మనం తిరిగి లేస్తాము. ఈ గొప్ప విశ్వాసమే ప్రతి ఒక్క క్రైస్తవ బిడ్డకు కూడా ఉండాలని. అందుకే రెండో కొరింథీ ఐదు పదిహేడు మనం చదువుకున్నటువంటి మూలవాక్యం, ఎవడైనను క్రీస్తునందున్న ఎడల, అంటే నమ్మి బాప్తిస్మం పొందిన ఎడల క్రీస్తునందు అంటే క్రీస్తునందు విశ్వాసముంచి ఆయనకు లోబడి ఆయనను ప్రేమించి ఆయనను స్వయముగా తెలుసుకొనవలెను. ఇది జీవించడం అంటే. క్రీస్తు కొరకు జీవించడం అంటే మరి మాటలు కాదు. మనము ఎటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా ఆయన యందు విశ్వాసం ఉంచవలసిందే. ఆ విశ్వాసం ఎటువంటిదంటే చచ్చినా బ్రతికినా నీ కొరకే ప్రభా అనేటటువంటి విశ్వాసము. బాగున్నా బాగోకపోయినా నీ కొరకే ప్రభా నేను జీవించేది అని చెప్పేటటువంటి భక్తుల యొక్క వరుసలోనికి మనం రావాల్సినటువంటి వారమైన. కనుక క్రీస్తులో ఉండడం అంటే క్రీస్తులో ఉన్నటువంటి వారికి ఏ శిక్షావిధి లేదని రోమా పత్రిక ఎనిమిది ఒకటిలో మనం చదువుకుంటూనే ఉన్నాము. క్రీస్తునందు ఉన్న ఎడల మనకి ఏమిటంటే భయము లేదు, ఏ శిక్ష లేదు, ఏ శిక్షా విధి కూడా లేదు మన దగ్గర. అలాగే ఆయన యందు ఉండడం అంటే నేను చెప్పేటువంటి మాటలు ఏంటంటే ప్రభు చెప్పిన మాటలు విశ్వాసం ఉంచి ఆయనకు లోబడి ఆయనను ప్రేమించి ఆయనకు స్వయముగా ఎరిగినటువంటి బిడ్డలముగా ఉండాలి. ఆయనలో ఉండాలి. ఆయనను పూర్తిగా మనం ఎరగవలసినటువంటి వారమైన. మనల్ని ఆయన ఎరిగి ఉన్నారు, మనమే ఆయన్ని ఎరగకుండా ఉన్నాము. కనుక ఎరగకుండా ఉండేటటువంటి దుస్థితిలో మనం ఉండొద్దు. ఎరిగేటటువంటి వారి యొక్క స్థితిలో మనం ఉండడానికి దేవుడు ఈ రోజున మనకి వాక్యం సెలవిస్తూ ఉన్నారు. నూతన సంవత్సరం నూతన ఈ యొక్క వాక్యము, ఈ యొక్క నూతన వర్తమానము మన అంతరంగాల్లో ముద్రించుకోవాలి. ముద్రించుకుంటూనే మన జీవితం సాగించుకుంటూ ఉండాలి. అందుకే ఏమన్నారంటే, ఉదాహరణకు ఒక చెట్టునందు కొమ్మ ఎలా ఉంటుందో అలాగే మనం క్రీస్తులో ఉండాలి. ఎలా ఉండాలి క్రీస్తులో నేను అని అంటే కనుక, చెట్టుకు చాలా కొమ్మలు ఉంటాయి. ఆ కొమ్మల కొమ్మల కొమ్మలు ఎందులో ఉన్నాయి గనక? చెట్టులో ఉన్నాయి గనక. చెట్టుకు ఏముంది? వేరు ఉంది. ఈ వేరు ఎక్కడుంది? భూమి లోపల ఉంది. వేరెప్పుడు కూడా భూమి లోపల ఉంటేనే వృక్షానికి వృద్ధి, క్షేమము, అది వృద్ధిలోనికి వస్తుంది. అలాగే ఈ చెట్టు వేరు భూమిలో ఉన్నట్లుగా నువ్వు దేవుని యొక్క సన్నిధిలో ఉండాలి. దేవుని యొక్క విశ్వాసంలోను దేవునికి లోబడి దేవుణ్ణి ప్రేమించి దేవుని తెలుసుకుని జీవిస్తూ ఉంటే కనుక ఈ వేర్లు భూమిలో ఉన్నట్లుగానే క్రీస్తులో ఉన్నావు. క్రీస్తులో ఉన్నావు కాబట్టి ఫలించడానికి నువ్వు సిద్ధమై ఉన్నావు అని అర్థం చేసుకోవాలి. కనుక చెట్టు కొమ్మ ఈ సాదృశ్యం మనం చూసుకోవాలి. ఒక చెట్టు ఎదుగుతుందంటే కనుక కొమ్మ వెంబడి కొమ్మ, మరి పువ్వు వెంబడి పువ్వు, ఈ విధంగా అది వృద్ధిలోనికి రావాలి. వృద్ధిలోనికి వస్తేనే దేవుని యొక్క కృప మన మీద ఉన్నట్లుగా మనం అర్థం చేసుకోవాలి. కనుక కుటుంబం వృద్ధిలోకి రావాలి, ఆత్మీయ జీవితం వృద్ధిలోకి రావాలి, మన యొక్క భక్తి జీవితము వృద్ధిలోనికి రావాలి. వృద్ధి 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 అంటే ఆ పుట్టినటువంటి పుట్టినట్టుగానే ఉంటే మనం సంతోషించగలుగుతామా? వాడు నెల నెలకి నెల నెలకి ఎదగాలి, సంవత్సరం వెంబడి సంవత్సరం ఎదగాలి. వాడు నడుస్తూ పాఠశాలకు వెళుతూ, అలాగే హై స్కూల్కి వెళుతూ, కాలేజీకి వెళుతూ, అలాగే వాడు కా ఒక స్థిరమైనటువంటి భక్తి జీవితంలో స్థిరమైనటువంటి ఒక జీవితం వాడికి కావాలి. ఈ భక్తి జీవితంలో ఎలాగైతే ఎదుగుతున్నామో అలాగే మరి కొమ్మ అన్నారు. క్రీస్తు ప్రభులో నువ్వు జీవిస్తే గనక నువ్వు ఒక కొమ్మవై ఉన్నావు. క్రీస్తు యొక్క సారాంశము నీకు వస్తుంది, నాకు వస్తుంది. కనుక నిలిచి ఉంటేనే, కొమ్మ గనక కొట్టివేయబడి బయట పారవేయబడితే కనుక అది దేనికి పనికొస్తుంది? అది పొయ్యిలోకి వేయబడడం, తుడుస్తారు, ఆ కొమ్మలో అవన్నీ తీసేసి పెంట మీద పారేస్తారు. ఒకప్పుడు పెంట పెరిగిపోయిందని చెప్పి నిప్పు పెడతారు, దాన్ని కాల్చివేస్తారు, లేకుండా చేస్తారు. కనుక దేవుని యొక్క మరి జీవితము అంటే క్రీస్తు ప్రభువులో జీవితం అంటే కనుక మనకేంటంటే ఆయన ప్రేమించాలి మొట్టమొదట, ఆయనకు లోబడి ఉండాలి. ఆయనకు లోబడి ఉండాలంటే నీవేంటి, నీ ప్రార్థన ఏంటి, నీ వాక్యం ఏంటి, నాకు అక్కర్లేదంటే కనుక బాప్తిసం చేసుకున్నప్పుడు కూడా కానీ వాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారు. లో ఆయన పక్కన పెట్టి లోకాశల్లో మునిగిపోయేటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అది కాదు మనం కోరుకునేటువంటి. ఎప్పుడైతే వచ్చామో వచ్చిన దగ్గర నుంచి కూడా ఆయనలో విశ్వాసం ఉంచుతున్నామో, మరి ఇంకా ఏం చేస్తామంటే ఆయనకు లోబడి ఉంటున్నామంటే ఆయన ఆజ్ఞలకు లోబడి, ఆయన కట్టడలకు లోబడి, ఏం చెప్పారో అది చేసి, ఏం చేయకూడదన్నారో చేయకుండా ఉండేటటువంటి పరిస్థితి మనకు ఉండాలని దేవుడు ఈ రోజున మనకు తెలియజేస్తున్నారు. అలా ఉంటే మనం ఆయన్ని ప్రేమించినట్లే. కనుక విశ్వాసంతో ఉన్నాము, లోబడి ఉంటున్నాము, అలాగే ప్రేమిస్తూ ఉన్నాము. కనుక ఈ విధంగా ఆయన ఇంకా ఎలాగంటే స్వయముగా తెలుసుకోవలసినటువంటి వారమైన. స్వయముగా అంటే వాళ్ళు వీళ్ళు చెప్పినటువంటి మాటలు వింటాం మనము, దాన్ని బట్టి కాదు మనము, వారు వీరు చెప్పిన మాట కాదు మనకు కావాల్సింది. నాకు ప్రభు ఏం దర్శనం చూపించారు, నన్ను ఏమని పిలిచారు, నాకేమని చెప్పారు, ఏం చేయమని చెప్పారు, ఏం చేయొద్దని చెప్పారు, ఇలాంటి విషయాలు కూడా సొంత అనుభవం, స్వానుభవము అన్నారు. ఈ సొంత అనుభవంలోనికి ఎప్పుడైతే మనం వచ్చామో క్రీస్తు ప్రభులో మనం అంటు కట్టబడినటువంటి వారమైన, క్రీస్తులో ఉన్నటువంటి అంటే చెట్లో ఉన్నటువంటి కొమ్మ వలె క్రీస్తులో ఉన్నటువంటి వారముగా మనము జీవిస్తూ ఉన్నామని దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నారు. అందుకే యోహాను సువార్త పదిహేను నాలుగు ఆరులో కూడా ఏమనుందంటే, నా యందు నిలిచి ఉండుడి, మీ యందు నేనును నిలిచి ఉందును.
నాయందు నిలిచి ఉండండి, నిలిచి ఉంటే గనక నేను మీలోనికే వస్తాను. నేను కొమ్మ ఆ చెట్టులో ఉంది కాబట్టి ఆ చెట్టులో ఉన్నటువంటి జీవము కొమ్మలోనికి వస్తుంది. ఆ చెట్టులో ఉన్నటువంటి ఆ యొక్క పువ్వు, కాయ, పండు ఇవన్నీ కూడా చెట్టులో ఉండబట్టి ఆ చెట్టులో ఉన్నటువంటి సారాంశం అంతా కూడా కొమ్మకు వస్తుంది. ఆ విధంగా క్రీస్తులో మనము కొమ్మ వలె సాగవలసినటువంటి వారమైనాం. కనుక దేవుడు ఇంకా ఏం చేస్తున్నాడంటే నిలిచి ఉండుట అనేటువంటి మాట. నిలిచి ఉండంటే ఉయ్యాలుగినట్టు అటు ఇవాళ మంచి దేవుడు ఎంత గొప్పవాడు అంటాం, రేపొద్దున మళ్ళీ ఏముందండి దేవుళ్ళో ఏముందండి ఏం లేదండి అంటాము. కనుక అలాగలాగ మన మనసును ఊగిసలాడడానికి వీల్లేదు, నిలిచి ఉండాలి. ఎలాంటి నిలిచి ఉంటే అగ్ని ప్రమాదం వచ్చేసింది షడ్రక మేషాకు అబేద్నెగోలకు. మా ప్రభునే మేము పూజిస్తామని అంటే కనుక మా విగ్రహానికి మొక్కకపోతే మీరు అగ్నిగుండంలో పడవేయబడతారు. అప్పటికే కూడా వారు విశ్వాసాన్ని చెడగొట్టుకోలేదు, విశ్వాసంలో నిలిచి ఉన్నారు. అంటే క్రీస్తులో నిలిచి ఉన్నటువంటి బిడ్డలని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. ప్రభా నీకు వందనములు, స్తుతులు, కృతజ్ఞతలు తండ్రి. ఎన్ని చెప్పుకున్నప్పటికీ కూడా ప్రభా మా వాక్యం మాలో నిలిపి నిల నిలవకపోతే ఫలింపలేము. కనుక ఫలించేటటువంటి అంశం కొరకు నాయన మీలో నిలిచి ఉన్నట్టుకు సహాయం చేసి ఈ ఫలింపు ఫలింపు అనేకాత్మ రక్షణార్థమై ప్రయాసపడ్డ కృప దయచేసి మీరే మహిమ పొందమని మాతో నడిపిస్తూ ఉన్న త్వరలో రానయ్యన్న యేసునామమున అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.